హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. So Bollywood star hero Salman Khan hollywood లో ఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధమయ్యాడట. సెవెన్ డాగ్స్ అనే అర్జెంటీనా సినిమాను hollywood లో రీమేక్ చేస్తున్నారు. ఈ అమెరికన్ యాక్షన్ థ్రిల్లర్ మూవీలో ముఖ్య పాత్ర కోసం సల్లూభాయ్ను సంప్రదించగా ఆయన పచ్చజెండా ఊపేశారు. ఇది ఒప్పుకోరండి hollywood లో ఛాన్స్ వస్తే. ఈ క్రమంలోనే సినిమా షూటింగ్ సైతం మొదలుపెట్టినట్టు తెలుస్తుంది. దుబాయ్లో షూటింగ్ జరుగుతుందట. ఓ, సో దీనికోసం salman khan కొద్ది రోజుల క్రితమే దుబాయ్ పయనమయ్యాడు. ప్రస్తుతం salman khan సంజయ్ దత్తులకు సంబంధించిన సన్నివేశాలపై చిత్రీకరణ జరుపుతున్నారంటూ కొన్ని వీడియో క్లిప్స్ ఆ, ఇట్లా మన నెట్టింట్లో wiral అవుతున్నాయి. అందులో సల్మాన్ ఆటో డ్రైవర్ వేషంలో ఉన్నాడు. ఆటో దగ్గర సల్మాన్ నిల్చోగా అతని పక్కనే సంజయ్ సంజయ్ దత్ ఎవరైతే ఉన్నారో సూటు బూటు ఆ, వేసుకొని టీవీగా కనిపిస్తూ ఉన్నాడు. సో సల్మాన్ పాత్రకు సంబంధించిన మరిన్ని వివరాలు ఏమిటి, ఆయన ఆటో డ్రైవర్గా ఏం చేయబోతున్నాడు, ఏమిటి, మరిన్ని వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఆ, సో అది కాగా salman khan చివరిగా టైగర్ త్రీలో సినిమాలో కనిపించాడు. ప్రస్తుతం సికిందర్ మూవీ చేస్తున్నాడు. అలాగే రష్మిక మందన్న హీరోయిన్గా నటిస్తున్న ఈ మూవీలో కాజల్ అగర్వాల్, సత్యరాజ్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఏఆర్ మురుగదాస్ దర్శకత్వంలో సాజిద్ నడియాద్వాలా నిర్మిస్తున్నారట ఈ సినిమాని. సో ఈ చిత్రం ఈ ఏడాది రంజాన్ సందర్భంగా రిలీజ్ కానుంది. ఈ చిత్రం రంజాన్ పండుగకు ఆ, విడుదలై అందరినీ అలరిస్తుంది అని మేకర్స్ చెప్తున్నారు. సో మొత్తం మీద ఆ, salman khan సల్లూభాయ్ ఓ hollywood లో ఎంట్రీ పోతున్నారు. చాలామంది బాలీవుడ్ నటులు మనం చూసాం hollywood లో, చాలామంది ఓంపురి లాంటి వాళ్ళు చాలామంది. సో salman khan కూడా సో అలరిస్తాడు, అక్కడ కూడా సక్సెస్ అవ్వాలని మనం కోరుకుందాం. All the best Sallubhai, Hindi super star Salman Khan. Thank you.